మంగళగిరి కుప్పురావుకాలనీ 8వ లైన్లో గల శ్రీగురు దత్తాత్రేయ ఆశ్రమంలో నవంబర్ 18 మంగళవారం సామూహికధ్యానం, సత్సంగం కార్యక్రమాలు ఉదయం నుంచి సాయంత్రం వరకు కొనసాగాయి. ఈ కార్యక్రమానికి ప్రత్యేకించి 111 సంవత్సరాల వయసు గల హిమాలయ యోగి సంత్ సదానందగిరి మహరాజ్ విచ్చేసి సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షుడు వెలగపూడి లక్ష్మణరావు, హిమాలయ అమరగురు శ్రీ మహావతార్ బాబాజీ ట్రస్ట్ ఎర్త్వీస్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు అమన్ హనీ అలీఖాన్ దంపతులు, పిరమిడ్ మాస్టర్లు చంద్రశేఖర్, అనంత సౌభాగ్యం, వల్లభనేని వాణి, ఆకురాతి శంకర్రావు, దీపాల సాంబశివరావు అండ్ బ్రదర్స్, జంజనం శివనాగరాజు, కొసరంకోట నాగ శ్యామలరావు మాస్టారు, చిలుకోటి శంకర్రావు, కేశరం సుబ్బారావు, జొన్నలగడ్డ ఆంజనేయులు, దేశు వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. మంగళగిరికి చెందిన రంగస్థల కళాకారుడు, రైల్వే విశ్రాంత ఉద్యోగి యువటూరి ప్రసాద్ బాబు సుయోధనుడి పాత్రలో కొద్దిసేపు కార్యక్రమాన్ని రక్తి కట్టించారు.
మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీ.
హరి ఓం. మంగళగిరి ధ్యాన కేంద్రం తరఫున మంగళగిరిలోని దత్తాత్రేయ ఆశ్రమంలో ఒక సత్సంగం నిర్వహించుకుంటూ ఉన్న సందర్భంగా ఆ సత్సంగానికి శ్రీమాన్ లక్ష్మణరావు గారితో పాటు ఈ ఉపాధి కూడా రావడం జరిగింది. ఇంతకు ముందు నుంచే అనేక పత్రిజీ గారి సత్సంగాలలో నేను పాల్గొనేవాడిని. పత్రిజీ గారి ఆశయాలు గొప్పవి. ఒకటి ఆయన అంటాడు ధ్యానం చేయమంటాడు, రెండవది స్వాధ్యాయం చేయమంటాడు, మూడవది సత్సంగం చేయమంటాడు. ధ్యానం చేసుకుంటే మానవుడు తన లోపలికి తాను ప్రశ్నించుకునే అవకాశం కలుగుతుంది. సత్సంగం చేయటం మూలంగా నిజం ఏమిటి అనేది బయటపడుతుంది. సత్తుతో సంగమం. 10 మంది ఒకే సత్యాన్ని 10 విధాలుగా తెలియజెప్పినప్పుడు ఆ 10 మంది చెప్పిన సత్యంలో ఏది అసలైన సత్యం అనే నిగ్గు తేల్చి దాన్ని బయటికి చెప్పడం జరుగుతుంది. ఇది సత్సంగంలో జరుగుతుంది. అట్లాగానే పత్రిజీ గారు ఇంపార్టెన్స్ ఇచ్చేది స్వాధ్యాయం. భారత రామాయణాలు కానీ, మహాత్ములు రాసిన అనేక వాళ్ళ వ్యక్తిగత రచనలు కానీ, వాళ్ళ జీవిత చరిత్రలు కానీ చదివినప్పుడు ఒక మానవుడు తాను ఉన్న స్థితి నుంచి ఎంత ఉన్నత స్థితికి పోగలడో పోవచ్చునో అన్న సంగతులు ఈ సంగతులలో తెలుస్తాయి. అందుకని పత్రిజీ గారు ఎక్కువగా ధ్యానము, స్వాధ్యాయము, సత్సంగము అన్నారు. ఆయన మొదలుపెట్టింది ధ్యాన ఆంధ్రప్రదేశ్ అన్న లక్ష్యంతో మొదలుపెట్టారు. ధ్యాన భారత్ అన్నారు, ధ్యాన జగత్తు వరకు పోయింది. పత్రిజీ గారు ఒక ద్రష్ట అనే దానికి ఒక చిన్న ఉదాహరణ. అనేక సంవత్సరాల కిందనే డిసెంబర్ 21నే ధ్యాన చక్రం అనేది ఆయన ఆరంభింపజేశారు. హైదరాబాద్ లాంటి చలి ఎక్కువగా ఉన్న ఆ సమయంలో ఎందుకయ్యా ఈ సమయంలో ఇది పెట్టారు అని అప్పట్లో అందరూ అనుకున్నారు. కొన్ని ఏళ్ల తర్వాత ప్రపంచమే గుర్తించి యునెస్కో వాళ్ళు international yoga day, international meditation day అనేది కూడా పెట్టడం జరిగింది. యోగా భారతదేశం ప్రపంచానికి ఎప్పటి నుంచో అందించింది, కానీ యోగా డే అనేది ఏర్పాటు చేయడం కూడా ఒక విశిష్టత, మన సాంప్రదాయానికి గుర్తింపు. అట్లాగనే మెడిటేషన్కు గుర్తింపు డిసెంబర్ 21 వస్తుందని పత్రిజీ గారికి ఏండ్లకు ఏండ్లకు ముందే తెలుసు. అందుకే వాళ్ళు మామూలు వ్యక్తులు కాదు, ద్రష్టలు. అటువంటి ఆ ద్రష్ట ఇంత పద్ధతిగా ఏర్పాటు చేశారు. ఆయన యొక్క ప్రథమ శిష్యులు ఆయన సంకల్పాన్ని, ఆయన ఆశయాలను భుజాలకెత్తుకొని ముందుకు పోతున్నారు. ఆ శిష్య ప్రశిష్యులు దానికే అంకితమైపోయి, ఒక మహానుభావుడు అయితే పిరమిడ్లోనే ఇల్లు కట్టుకున్నారు. ఇంటి పైన పిరమిడ్ కట్టడం ఒక పద్ధతి అయితే, ఇంటి లోపలనే మొత్తం ఇల్లే పిరమిడ్గా కట్టుకున్న మహానుభావుడు అంతగా అడిక్ట్ అయిపోయినారు, దానికి డెడికేట్ అయినారు. ఆ విధంగా విశ్వవ్యాప్తంగా అందరు జనాలకు ఈ డెడికేషన్, మెడిటేషన్ నేర్పించిన ఆ పత్రిజీ గారికి మళ్ళీ అనేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సందర్భంలో నాలుగు మాటలు మాట్లాడే నాకు అవకాశం కలిగించిన మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్.
గారు మహాత్ములు ఎవరైతే శరీరాన్ని వదిలేశారో వారు ఇక్కడ సంపాదించిన శక్తిని అంతా కూడా వారి శరీరంలో వదిలేసి పెడతారు. అందువల్లనే ఎక్కడైతే యోగుల సమాధులు ఉన్నాయో అక్కడికి వెళ్ళి మనం ప్రార్థన చేసుకుంటాం, పూజ చేసుకుంటాం, నమస్కరించుకుంటాం, అట్లాగే అక్కడ ధ్యానం చేసుకుంటాం. షిరిడి సాయినాథుడి సమాధికి, అట్లాగే రాఘవేంద్ర స్వామి, వీరబ్రహ్మేంద్ర స్వామి, ఎక్కడైతే సమాధులు ఉన్నాయో అక్కడ శక్తి క్షేత్రాలు. అలాగే పత్రిజీ యొక్క మహాసమాధి కడ్తాల్ కైలాసపురిలో శక్తి క్షేత్రంగా ఉంది. అట్లాగే అతిపెద్ద పిరమిడ్ లక్ష్మణ గారి చేత అద్భుతంగా నిర్మించబడినటువంటి మొత్తం ఆసియా ఖండంలోనే ధ్యానం కోసం నిర్మించినటువంటి అతి పెద్ద పిరమిడ్ కట్టాల్ కైలాసపురి శ్రీ మహేశ్వర మహాపిరమిడ్ ఉంది. అక్కడ 11 రోజుల పాటు మనం ధ్యానం చేసే మహాభాగ్యం ఉంది. కాబట్టి మనందరం కూడా వెళదాము. అక్కడ ఉచిత వసతి, భోజన సౌకర్యాలు ఉంది. అలాగే అక్కడ పెయిడ్ అకామిడేషన్ కూడా ఉంటుంది. మేము డబ్బులు కట్టుకొని ఉండగలం అనుకుంటే 3000 11 రోజులకి, 3000 3500 తీసుకొని 11 రోజులకి మాంసం, పరుపు అవన్నీ ఏర్పాటు చేస్తారు. అలా కాకుండా అందరూ కూడా కలిసిమెలిసి వేల మంది మనం సమిష్టిగా ఉండేదానికి కూడా మరి 10,000 మందికి సరిపోను ఉచిత వసతి కూడా ఏర్పాటు చేశారు. అలాగే రోజుకి 50,000 మందికి భోజనం అక్కడ అందించడం జరుగుతుంది. కాబట్టి అన్న ప్రసాద యజ్ఞం కూడా జరుగుతూ ఉంది. దాని అందరికీ మన వంతుగా మన కుటుంబాల నుంచి, మన బంధువుల నుంచి, మిత్రుల నుంచి మనం అక్కడికి అన్నదానానికి, ధ్యాన యాగానికి మనం విరాళం అందించాలి. దాన్ని కార్యక్రమం ఇప్పుడు భోజనానికి వేసే ముందు మరి స్వామీజీ చేతుల మీదుగా ఇవి అందరూ కూడా తీసుకొని ఈ విరాళ అన్నదాన విరాళాలు కూడా అందరూ కూడా చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
2010లో నేను ఆకుల శంకర్రావు గారు మరియు నవ్వుల రాజు లక్ష్మణరావు గారి ద్వారా ధ్యానంలోకి రావడం జరిగింది. అదే సమయంలో మన దీపాల వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆవిడతో వచ్చి బుక్ ఇచ్చటం అట్లాంటివి జరిగినాయి. ఆ ధ్యాన పరిచయం తర్వాత నేనైతే ధ్యానం చేస్తున్నా కానీ మా కుటుంబ సభ్యులు ఇంకా చేయట్లేదు, అందుకే నేను పిరమిడ్ కట్టమని అడగలేదు. ఈలోపు మా వారికి ఒక తలలో ఒక సమస్య వచ్చి దానికి స్కాన్ చేసి ఆపరేషన్ చేస్తే పక్షవాతం మాట పడిపోతుందని చెప్పిన టైంలో శంకర్రావు గారు మమ్మల్ని తీసుకుని చిన్నపిల్లలాగా నడిపించేవారు. సాయి గారిని నన్ను నెక్కల్లు పిరమిడ్లో ధ్యానం చేయించారండి. ఒక వారం రోజులు వరుసగా వెళ్ళొచ్చాము. మార్నింగ్ వెళ్ళొచ్చినప్పుడు అక్కడే ఆయనకి అనుభవం వచ్చింది, అది క్లియర్ అయిపోయినట్టు. ఆ డాక్టర్స్ అసలు స్కూటర్ కూడా నడపొద్దని చెప్పిన టైం అనమాట అది. అటువంటి టైంలో అద్భుతంగా ఆయనకి క్లియర్ అయిపోయేసరికి డాక్టర్ నమ్మలేదు. క్లియర్ అయిపోయి ఉంటుందండి, ఒకసారి మళ్ళీ స్కాన్ చేయండి అంటే కోపడ్డాడు నన్ను. తర్వాత 1 ఇయర్ తర్వాత స్కాన్ చేసి చూస్తే కొత్త నరాలు పుట్టి, క్లాట్ అయిన నరాలన్నీ పోయి కొత్త నరాలు పుట్టి బ్రెయిన్లో బ్రహ్మాండంగా అది జరగటం జరిగిందన్నమాట. తర్వాత ఏఎంసీ చైర్మన్గా కూడా చేశారు తను, చాలా ఆరోగ్యంగా ఉండేవారు. అనుకోకుండా వచ్చిన క్యాన్సర్కి మనం అనుకునే ఎదురు చేయమనుకోండి, అయితే ఆ కర్మలు తీసుకోవాల్సి ఉండి వచ్చిన దానికి కూడా మన పత్రిజీ అద్భుతంగా క్లియర్ చేశారు. కొంతవరకు బాడీ మొత్తం స్ప్రెడ్ అయ్యి ఉన్నదాన్నది పంచదారలో, మేగడలో పంచదార వేసి ఇచ్చారు, ఎవరికి తెలియకుండా చుట్టూ ఉన్న వాళ్ళకి. నాకు అర్థమైంది. నేను అది వెంటనే బాడీ స్కాన్ చేస్తే బాడీ మొత్తం లేదు, ఒట్టి కిడ్నీ మీద ఉంటే దాని వరకు ఆపరేషన్ చేసి తీసేయటం జరిగింది. తర్వాత 2 ఇయర్స్ ఏం మెడిసిన్ కూడా లేకుండా తను చాలా యాక్టివ్గా తనకి ఇష్టమైన వర్క్ చేసుకుంటూ వ్యాపారాలు చూసుకుంటూనే ఉండేవారు. ఆ తర్వాత వెంటనే మెక్కలలో ఎప్పుడైతే పిరమిడ్లో ధ్యానం చేసినప్పుడు తనకు క్లియర్ అయిందో వెంటనే వచ్చి పిరమిడ్ కట్టడం జరిగింది. ఆయన 2 lakhs పెట్టి అద్భుతంగా కట్టారు. పత్రిజీ వచ్చి చూసి దానికి పిరమిడ్ పేరు పెట్టడం కూడా నేను అనుకున్నాను. ఆయన మౌనంలో ఉన్నారు పత్రిజీ. నేను పేరు అడగలేదే పత్రిజీని అనుకున్నాను. అనుకుని ఒక ఫోన్ చేశాను. ఆయన దగ్గర ఫోన్ ఉండదు, రూపాయి ఉండదండి జేబులో ఎప్పుడు కూడా. అంత ఏమంటారు, అంత సింపుల్గా ఉండేవారు ఆయన. ఆయనకి ఎటువంటి ఏది అంటకుండా ఉండేవారు. అటువంటి టైంలో నేను ఆ డ్రైవర్కి ఫోన్ చేసి ఒకసారి ఫోన్ ఇవ్వా అని అడిగాను. ఎందుకంటే పిరమిడ్కి పేరు పెట్టాలని అంటున్నారు కదా అని. నా మనసులో ఏముందంటే ఏ మతానికి చెందంది. అప్పటికి నీలకంఠ పిరమిడ్, మన లక్ష్మీ నరసింహ పిరమిడ్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి ఊళ్ళో. అంటే బుద్ధ పిరమిడ్, ఇట్లా ఒక వ్యక్తికి ఒక మతానికి సంబంధించిన పేర్లు ఉన్నాయి. అవేమీ కాకుండా అన్ని మతాల వాళ్ళు వచ్చి మన పిరమిడ్లో కూర్చుని అక్కడ చెయ్యాలి, అందరికీ ఇది ఉపయోగపడాలి విశ్వ కళ్యాణానికి అనుకున్న నాకు ఆయన ఎప్పుడైతే డ్రైవర్ ఆ ఫోన్ ఇచ్చారో వెంటనే సర్వమంగళం పిరమిడ్ అని రాసిచ్చారు ఆయన. అంటే ఎవరు నేను అనుకున్నానే ఎదుటి వాళ్ళ మనసుల్లో దూరి ఆయనకి ఏం కావాలో చేసే వ్యక్తి. అలాగే.
ఏది కూడా ఇప్పుడు ఇక్కడ జరిగే కార్యక్రమం ఎవరికీ తెలియదు, ఇట్లా వింటూ అట్లా వెళ్ళిపోతుంటారు. మరి ఆధ్యాత్మిక పరమైనటువంటి జ్ఞానం ఉన్నవారు మాత్రమే ఇక్కడ కూర్చోగలుగుతారు. మరి వారే ఆత్మజ్ఞానులు. ఇక్కడ వచ్చేసినటువంటి ఆత్మజ్ఞానులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరి వేదికను అలంకరించినటువంటి గురువులకు, మరి మిత్రులందరికీ ఆత్మాభివందనాలు. మరి మనందరి గురువులు మన ఎన్నో జన్మలుగా మనందరం ఈ భూమి మీదకి వచ్చాం. మరి గురువులు మహాగురువులు భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల గురించి ప్రతి దాంట్లో కూడా ధ్యానాన్ని అన్వయించారు. మరి మనకు తెలిసినటువంటి విధి విధానాల వల్ల కావచ్చు, ఆచార వ్యవహారాల వల్ల కావచ్చు, అన్నిటికీ ధ్యానాన్ని అన్వయించి చెప్పారు. కానీ ఇది భౌతికమైనటువంటి వ్యక్తులకి అది అర్థం కాదు. మరి ఆ భౌతికమైనటువంటి అర్థం కానిటువంటి వ్యక్తులు సమాజంలో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వారందరూ చెప్పిన విషయాన్నే సత్యమని భ్రమిస్తూ అదే ఆచార వ్యవహారాల్లో ఉన్నారు. మరి ఎప్పుడైతే ఆచార వ్యవహారాలు మరి తెలుసుకుని మరి ఏది సరి అయిందో ఏది సరి అయింది కానిదో తెలియాలి అంటే ధ్యానం అనేది తప్పనిసరి, అవునా కదా? మరి సంగీత జ్ఞానం ఇక్కడ ఉన్నవారు ఎంతమందో తెలియదు. ఇంతకుముందే మరి మా సారు చక్కగా ప్రసాద్ బాబు గారు అద్భుతంగా అన్వయించారు. మరి ఆయన యొక్క ఆ నాటక రంగంలో ఉన్నటువంటి విషయాలను మనకు తెలియాలంటే దాంట్లో వెళ్ళైనా ఉండాలి, దాని గురించి పూర్తిగా చూసైనా ఉండాలి. ఏదైనా మనం తరచు చూస్తే తప్ప అది ఎప్పటికీ అర్థం కాదు మిత్రులారా.
సంగీత జ్ఞానం తెలియాలంటే ఆ సంగీతంలోకి వెళ్ళి ఒక శిష్యుడైనా ఉండాలి, ఒక ప్రొఫెసర్ అయినా ఉండాలి, అట్లీస్ట్ ఒక మాస్టర్ అయినా ఉండాలి, లేదంటే స్టూడెంట్ అయినా ఉండాలి. లేదంటే ఆ జ్ఞానం మనకు తెలియదు. అలాగే ఆత్మజ్ఞానం గురించి మనకు తెలియాలంటే ఇక్కడికి వచ్చి ధ్యానం చేసైనా ఉండాలి, లేదంటే గత జన్మలో కొంత జ్ఞానం అయినా ఉండడం బట్టే ఇక్కడ ధ్యాన సాధనకు వస్తాం. మరి గురువుల దగ్గరికి వెళ్ళి మరి ఆ యొక్క జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని మనం తెలుసుకున్నప్పుడు మాత్రమే ఈ ధ్యానం అనేది మనకు తెలుస్తుంది. ఈ ధ్యానం అనేది తెలిసిన తర్వాత ఆ భౌతికమైనటువంటి జీవితాల్లో మనం ఇటువంటి పరిస్థితుల్లో మనం ఎటువంటి ఆచార వ్యవహారాల్లో ఉన్నాము, అది సరి అయినా సరికాదా, మనం చేసేటువంటిది ఎటువంటి పని అనేది అర్థమవుతుంది.
తీసుకోండి. ఎవరు గట్టిగా విరాళాలు.
రండి, తీసుకున్న వాళ్ళు తీసుకోండి అమ్మా.
ఓకే, తీసుకుంటారు గురువు గారు.
నవఖండ భూమండలాధిప మకుటధరి ఘటితమని గృణి నిరంతర నీరాజ యజమాన మంగేహుడనై సింగునాట్య చతుర్శయ పరిదర్శిత వసుంధర భర ధూళాహుడనై పరరాజపద సంహరణ భీకర భుజికర సమగ్రుడనై అభిమాన హరుడనై దుర్నిరీక్షుడనై బలవారు భవనముల లెక్కపెట్టు నెత్తి వచ్చిన నుక్కరింపుతారు ప్రచండ ప్రతాప ప్రభాభాసితులకు నూర్కురు సాధన అగ్రజుడైన ఈ సుయోధన సార్వభౌమునక అవమానము. పాంచాలి పంచభద్రుక ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటాట్టహాసము ఎంత యత్నించము నీ పరిహాసములే నా కర్ణపుటమును ప్రయోగం చేయించదవే. ఓహో మహధరుడై మనుగడ సాగించు నన్ను చూచి ఒక్కోడు పరిహసించుటయ్యా. కానిము ఇప్పటికి నీకు ఇది పరిహాసము మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫోటక భృగుడి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల. ఈ అవకాశం.